Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము గాజులదిన్నె ప్రాజెక్ట్లకైతే ప్రజెంట్ వచ్చినాం ఫ్రెండ్స్. ఈ రెండు మూడు రోజుల్లో వర్షం పడిందనుకో భూమి అయితే పచ్చగైంది ఫ్రెండ్స్. గొర్రెలకి ఈడ చెరువులో ఉన్నాము, గొర్రెకైతే పచ్చగైంది. ఇది పచ్చగైనా నోటికి అప్పడం అయితే లేదు. ఇంకొక రెండు వానలు పడితే కానీ గొర్రెలకి మేత అంటదు. మేత లేక ఎలా మేస్తున్నావో చూడండి. ఇంతకుముందు ఎండకి బొందు తినైనా గట్టిగా ఉండేవి. ఇప్పుడు మలక పడిన దానికి గొర్రెలకి మేత కడుపు నిండడం లేదు. ఎంత తిన్నా గింత అన్నట్టు ఉంది. ఈ వర్షం పడే పడి పెద్ద వర్షాలు పడితే అన్న గడ్డి అయితే మలుస్తుంది ఫ్రెండ్స్. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అక్కడ చెరువు నీళ్లు కనపడుతుండవు కట్టపడుతా. ఈ పెద్ద వానలు పడేవంటే ఈ చెరువులు కానీ మేయనీకైతే ఉండదు మాకు. ఎందుకు చేస్తున్నా అంటే వీడియో చాలా రోజుల తర్వాత వీడియో అయితే మొదలు పెట్టాల్సింది వచ్చింది. ఈ గొర్రెలకి మాకు మేతలు బాగుంటేనే మాకు వీడియోలు తీయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు చెరువులోకి వచ్చినాను. ఉరకలాడ పరకలాడ అది ఏం లేదు, అన్ అందుకని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అవి గరక ఏ విధంగా ఉన్నది అనే ప్రకారంగా వీడియో చూపిస్తాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోకి ఒక పది మంది కన్నా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది గరక. ఇది కానీ లేదో వేయకుంటే ఇంక ఉపాసమే. ఉండిన దాంట్లో గెలుక్కుంటా ఉంటుండయి కాబట్టి. ఓహో చుట్టూ మొత్తము నాటకమైన గుండె చప్పుడల గొర్రెల మనకి. చెర్లగడ్డి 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 అంటారు కానీ చెర్ల ఏమీ లేదు. ఆ గొర్రెకి ఏమో అయినట్టుంది, దాన్ని అయితే చెక్ చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్ మా పిల్లవాడు. ఇంకా గొర్రెం పట్టుకున్నాడు, గొర్రె మేత మేయడం లేదు దానికి. ఒక తిప్పలు ఒక తిప్పలు కాదు గొర్రెలకి వెళ్తుంటే.